ఇది 2004కు ముందు మాట్లాడారు, 2014-19 మధ్యలో మాట్లాడారు, ఇప్పుడు మాట్లాడతారు. అంటే ఈ వే వీళ్ళేంటి, తప్పదు కరప్షన్ 10 నుంచి 20% అని ఫీల్ అయ్యే మనస్తత్వం ఈ తండ్రి కొడుకుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే తప్పు జరగనీయకుండా చూస్తున్నాను, సేవియర్ నేను, రక్షకుణ్ణి అని చెబుతూ ఇది మనం ఏం చేయలేములే అనేది మనసులో అనుకుంటారు. బట్ మిగతా వర్గాలు ఎవరైతే అసంతృప్తితో ఉంటారో, ఈ సంక్షేమ పథకాలు అందని పబ్లిక్, వాళ్ళని సంతృప్తి పరిచేందుకోసం ఈ స్టేట్మెంట్ చంద్రబాబు.
హ్మ్.
ఇద్దరి మాటల వెనకాల వ్యూహం ఉంటుంది.
అవును.
ఇది ఇక్కడ పాయింట్.
హ్మ్. అంటే పథకం పేరు మారుతుంది గానీ, పథకానికి సంబంధించిన విధానాలను మార్చలేకపోతుందా ఏ ప్రభుత్వం? దానివల్ల అందులో కొన్ని లోపాలు వస్తున్నాయి. ఎందుకంటే ఇవాళ చూసుకుంటే ఎవరికో 21 మందికి పిల్లలు ఉన్నారని చెప్పి ఒక ఆమెకు వేసేసారంట డబ్బులు. అంటే కొన్ని లోపాలను అయితే బయటికి తీస్తున్నారు. అవి సహజం అనుకోవాలా, లేదంటే ఇలాంటి సందర్భాల్లో అలాంటి లోపాలు జరగడాన్ని ఎలా చూడాలి?
ఇక్కడ ప్రాక్టికల్ నాలెడ్జ్ బ్యాచ్ అనేది ఒకటి ఉండాలండి ఏ టీంలోనైనా సరే. అది లేకపోతే ఇట్లాంటి సమస్య వస్తుంది. నేను ఇంతకుముందు కూడా చెప్పా, ఎలక్షన్స్ ముందు ఒకే ఇంటి పేరుతో డోర్ నెంబర్లు, ఒకే డోర్ నెంబర్తో 50 మందికి, 100 మందికో, 150 మందికో ఓట్లుంది, అది పెద్ద కుంభకోణం అని పత్రికలు టీవీలు రాస్తాయి. ఫీల్డ్ జర్నలిజం అనుభవం ఉన్నోడికి దాని వెనకాల ఉన్న నిజం తెలుస్తుంది. ఇట్లాంటిదే నేను ఈనాడులో ఉన్నప్పుడు, సిటీ కేబుల్లో ఉన్నప్పుడు, జెమినీలో ఉన్న, తేజాలో ఉన్న, TV9లో ఉన్న కొన్ని వచ్చినాయి. నేను వెళ్ళా అక్కడికి, ఆ డోర్ నెంబర్ దగ్గరికి వెళ్ళి అక్కడ చూస్తే ఆ ఇంట్లో ఉండేది నలుగురే. కానీ ఎందుకు వచ్చింది? అప్పుడు మనం ఏం చేయాలా, ఆ ఇళ్ళ దగ్గరికి